నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. మరి ఈ రాత్రి వేళ బయటపల్లి గ్రామ ప్రజలకు మరి సత్య సువార్త అనగా మంచి మాటలు, మంచి మాటలు చెప్పేవాళ్ళు చాలా కరువు అయిపోయారు. ఎక్కడ చూసినా చెడు ఉంది. ఏ ఇళ్లలో చూస్తే రాజకీయాలు, ఏ అక్క ఏ అక్క తమ్ముడి దగ్గర రాజకీయం, అన్నదమ్ముల దగ్గర రాజకీయాలు, ఎక్కడ చూసినా మనశ్శాంతి లేదు, శాంతి కోల్పోతున్నారు ఇళ్లలో. మరి ఎంతగానో ఈ సినిమాలు, ఈ సీరియళ్ళు, ఇలాంటి నెట్వర్క్స్ ద్వారా మానవుడు పాపం చేస్తున్నాడు. మరి సెల్ ఫోన్ల ద్వారా పాపం చేసి మరి తల్లిదండ్రుల మాట పిల్లలు వినకుండా పోతున్నారు. కారణం కారణం ఏదంటే మానవుడు దేవుని మాట వినకపోవడమే కారణం. మానవుడు ఎప్పుడో దేవుని మాట వింటే ఎప్పుడో దైవరాజ్యంలో ఉండేవాడు. కానీ ఈ కష్టాలు కొని తెచ్చుకుంటున్నాడంటే దేవుని మాట వినకుండా ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ మానవుడు ఏదో సాధిద్దామనుకుంటున్నాడు. కానీ ఈ భూమి మీద ఏమీ సాధించలేడండి. ఊగే గాలికి ప్రయాసపడినట్లు పడుతున్నాడు. కానీ మరి వెళ్ళిపోయేటప్పుడు ఏమీ లేదు, వట్టి చేతులతోనే వెళ్ళిపోతాడు మానవుడు. అది గమనించిన దేవుడు, అయ్యో ఈ శరీరం వల్ల నా పిల్లలు మరి అనేకమైన పాపాలు చేస్తున్నారు కదా, ఈ పాపం వల్ల వచ్చు జీతం మరణమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. అందుకే మానవుడు వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, అనేకమైన పాపాలు చేసి మరి స్వర్గరాజ్యం పోగొట్టుకొని నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. అందుకే పరిశుద్ధుడు పవిత్రుడైన ఆ దేవాది దేవుడైన ప్రభువు ఈ భూమి మీదికి రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు సామాన్యమైన మానవుడుగా, సామాన్యమైన ఒక దేవుడుగా, ఆయన ప్రపంచానికే ఒక సృష్టికర్త అయిన దేవాది దేవుడు. అటువంటి దేవుడు మానవుల కొరకు ప్రేమించాడు. మానవుడు ఎలా ప్రేమించాడంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించడు, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన ఈ భూమి మీదికి వచ్చాడు. మనం నశించి కృషించి పాపము చేసి అగ్నిగుండానికి జారిపోతున్నామని, అగ్నిలో పడిన ఆత్మ యుగ యుగాలు కాలుతుందని దేవుడు గమనించి పాపము చేసిన ప్రతి మనిషి కోసము ఆయన పాపిగా మారిపోయాడు. ఆయన పాపము మరి ఆ పాపమనే మూల్యము దేవుడు చెల్లించి శిలువ మ్రాను మీద మరణించి తన పరిశుద్ధమైన రక్తము చిందించి ఆయన సమాధి చేయబడి ఆయన మూడవ దినమున సజీవుడుగా లేచాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ రాత్రి వేళ మరి సుమారు ఏడున్నర సమయంలో ఈ క్రీస్తు రాజ్య సువార్త మీకు ప్రకటించడానికి దేవుడు మరి నలభై ఐదు కిలోమీటర్లు మరి ఇక్కడ వచ్చి ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు. అందరినీ ప్రేమిస్తున్నాడు కనుకనే మా సోదరులు మరి ప్రేమతో ఈ భూమి మరి ఈ గ్రామానికి వచ్చి మీ సత్య సువార్తను ప్రకటించడానికి దేవుడు పంపించాడు. మరి క్రీస్తునందు ప్రియులారా, విన్నారు కదా, ఏ మనిషి నీతిమంతుడు కాదు, అందరూ పాపం చేసిన వారే.
ఒక్కడు నీతిమంతుడు లేడు కనుకనే నీతిమంతుడైన యేసుక్రీస్తు మన కోసమే ప్రాణం పెట్టాడు. మన అందరి కొరకు ఆయన శిలువ మరణం పొందాడు. మానవులందరి కొరకు ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది. యేసే మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తే నిత్య జీవమై ఉన్నాడు. ఆయన సత్యమై ఉన్నాడు. వేరొక మార్గం లేదు సుమా. మరి మేమేం చేయాలని మీరు సెలవిస్తున్నారా? మీరు ఈ శబ్దవిధం ద్వారా వింటున్న మీరు ఎవరైనా సరే గాని ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. రెండే మాట. ఏ జాతికి చెందినవాడైనా, ఏ కులానికి చెందినవాడైనా, ఏ మతానికి చెందినవాడైనా భూమి మీద మనం పెట్టుకుంటే వచ్చాయి కానీ ఈ మతాలు కులాలు. కానీ దేవుని దృష్టిలో మరి దేవుడు ఒక్కడే, ఆ మనుషులంతా ఒక్కటని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ పాపము చేసిన ప్రతి మనిషి కూడా ప్రభు చెంతకు వచ్చి ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే పరలోక రాజ్యం మరి నిత్య జీవములో ఉంటావు. ఈ చక్కటి మాటలు విని మీరు ఆదరించబడి ఈ రాత్రి వేళ ఈ మంచి మాటల చేత మీరందరూ ఆదరించబడతారని చెప్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు మా సోదరుడు ప్రార్థన చేస్తాడు.